జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయిపోయి అంటారు.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
భూయో
ప్రియ భగవద్బంధువులారా, haindava sankharavam పిలుపుతో మన రాష్ట్రపు నలుమూలల నుంచి ఇక్కడికి శ్రద్ధతోటి, భక్తితోటి, ప్రేమతోటి, అంకిత భావంతో శ్రమ పక్కన పెట్టి వచ్చిన మీ అందరికీ ముందుగా మేము అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం. మీరందరూ ఎండలో కూర్చుని ఉన్నారు. ఎండని మీరు ఆస్వాదిస్తున్నారు.
ఆస్వాదించట్లేదు.
మా స్వాములంతా చక్కగా నీడలో కూర్చున్నారు.
అవును, నిజమే.
కానీ మీ ముఖాల్లో ఆ ఎండని కూడా చల్లబరచగలిగేటటువంటి తేజస్సుని మేము గమనిస్తున్నాం.
చిరునవ్వు.
ఆలయాల మీద మీకుండే ప్రేమ, ఆలయాలని కాపాడుకోవాలనుకునే మీ దీక్ష,
కామెంట్స్ ఇస్తా.
గ్రామ గ్రామాల నుంచి వచ్చినటువంటి ముదుసలులు కూడా ఇక్కడ ఉన్నారు. మేము ఇందాక వస్తుంటే చూసాం, కర్ర పట్టుకొని నడిచేటటువంటి 80 సంవత్సరాలు దాటినటువంటి మాతృమూర్తులు కూడా అలా వంగుతూ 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 నడిచి వస్తున్నారంటే మీలో ఉండేటటువంటి ఆలయాల పైన మీ శ్రద్ధ, ఆలయాలకి రక్ష, ఇది వర్ధిల్లాలి అని ముందుగా మేము ప్రార్థన చేస్తున్నాం.
బ్యాక్గ్రౌండ్ అక్కడ లొకేషన్ వెనకాల మారుస్తున్నారు కదా, అలాగే
ఆలయాల గురించి చాలా మాట్లాడారు, ఇప్పటిదాకా మీకు చాలా చెప్పారు.
ఇదిగో మామూలు ఇది ఇప్పుడు రెడ్.
మేము మిమ్మల్ని రెండు సామాన్యమైన మాటలు అడుగుతాం, మీరు సమాధానం చెప్పాలి.
నేను చెప్తా.
మీలో ఎంతమంది సెల్ ఫోన్లు వాడతారు?
అందరూ వాడతాం, వాడను లేదు.
ఎవరు వాడరని అడగండి.
సెల్ ఫోన్ కొంతసేపు వాడిన తర్వాత ఏం చేయాల్సి వస్తుంది? దానికి మళ్ళీ
ఛార్జింగ్.
రీఛార్జ్ చేయాలి. చెయ్యకపోతే సెల్ ఫోన్ పనిచేస్తుందా?
డెడ్ అయిపోతుందండి.
పని చేయదు,
సెల్ ఫోన్ లేకపోతే మన రోజు గడుస్తుందా?
గడవట్లేదు.
ఏది కట్టాలన్నా ఏది పెట్టాలన్నా లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా,
సెల్ ఫోన్, సెల్ ఫోన్
పడుకున్నప్పటి నుంచి మళ్ళీ తెల్లారగట్ట లేచేదాకా సెల్ ఫోన్ మీద ఆధారపడ్డ బతుకులు మనవి, అవునా కదా?
కరెక్టే కరెక్టే.
మరి ఆ సెల్ ఫోన్ రీఛార్జ్ చేసుకోవాలా వద్దా?
చేసుకోవాలి.
చేసుకోవాలంటే సెల్ ఫోన్ ఎక్కడ పెట్టాలి? ఎక్కడో ఒక పాయింట్లో పెట్టాలి కదా. ఆ పాయింట్ పెర్ఫెక్ట్గా ఉండాలా వద్దా? వంకర టింకర కనెక్షన్స్ ఉంటే అది పనిచేస్తుందా?
లేదు.
పనిచేయదు. మన శరీరమే ఒక సెల్ ఫోన్ అనుకోండి,
బ్యాక్గ్రౌండ్ మారుతుందో చెప్పాను కదా నేను రెడీ.
మన జీవితమే ఒక సెల్ ఫోన్ జీవితం. మన భారతీయ జీవన వ్యవస్థ ఒక సెల్ ఫోన్ జీవితం అనుకోండి. ప్రొద్దున లేచినప్పటి నుంచి మర్నాటి ప్రొద్దున లేచేటంత వరకు ఎన్ని పనులు మనం చేస్తున్నామో వీటన్నిటికీ కూడా కేవలం బతుకు కోసం మనం చేయటంలా,
మిమ్మల్ని కూడా ఫోన్ మాట్లాడుతుంది.
ఇంకొద్దిగా కొంచెం జెండా పక్క.
అలా ఫోన్ ఐడియా
భగవంతుడు సేవగా చేస్తున్నాం. వివాహం జరిగినా భగవత్ సేవగా, భోజనం చేసినా లోపలుండే అంతరాత్మకి మన నైవేద్యం పెడుతున్నట్టుగా, వివాహం జరిగి కాపరం చేస్తున్నా మన తర్వాత ఆ సేవ కొనసాగించే వారసులు కావాలి అని జీవితం అట్లానే చేస్తున్నామా లేదా?
ఎక్కడ శ్రీరాములు పై జెండా వేసుకుని
ఏ పని మనం చేసినా దైవ సేవగా చేయాలి అని, అది ఒక యజ్ఞంగా భావించాలి అని మనకి మన పెద్దలు, మన గురువులు, మన తల్లిదండ్రులు నేర్పిస్తే ఈ జీవితం అనేటటువంటి సెల్ ఫోన్ని మనం అట్లా సాగిస్తున్నాం, అన్ని వ్యవహారాలు చేస్తున్నాం. మరి దీనికి రీఛార్జ్ ఎక్కడ పెట్టాలి? మనలో ఉండే ఆ భావనని ఎక్కడ మనం రీఛార్జ్ చేసుకోవాలి?
దేవుడి దగ్గర
ఆ రీఛార్జ్ సెంటర్
ఏమంటావు?
ఆలయం. ఆలయంలో మనం మళ్ళీ మన యొక్క మనస్సుని రీఛార్జ్ చేసుకోవాలంటే ఆలయపు వ్యవస్థ బాగుండాలా వద్దా?
బాగుండాలి బాగుండాలి.
మరి రీఛార్జ్ పాయింట్ సరిగ్గా పనిచేయకపోతే మీ సెల్ ఫోన్ ఛార్జ్ అవుతుందా?
అట్లానే ఆలయ వ్యవస్థ బాగోలేకపోతే, ఆలయ వ్యవస్థ సరిగ్గా సాగకపోతే మన జీవితానికి కూడా మళ్ళీ అర్థం చెప్పుకోగలిగే స్థితి ఉండదు. కనుకనే ఆలయాలు బాగుండాలి. మీరందరూ ఇక్కడ దేనికోసం వచ్చారు? ఇప్పుడు
యాంకర్గా కూడా లేడీస్
ఆలయ వ్యవస్థ బాగుండాలి అని అడగడానికేనా కాదా? ఇది బాగుండాలి అనే గతంలో మహారాజులు ఆలయాలు కట్టినారు, జమీందారులు ఆలయాలు కట్టినారు.
యాంకర్ అదే శివాజీ లేడీ
వాటికి వందల వందల ఎకరాల భూములిచ్చి, లక్షలు ఖరీదు చేసే ఆభరణాలు ఇచ్చి, వాటి పోషణకి ఎంతెంతో పెద్ద పెద్ద వ్యవస్థని చేశారు. ఎందుకనంటే ఆ వ్యవస్థతోటి ఆలయం బాగా సాగితే ఆలయానికి వచ్చే మనందరి జీవితాలు సమర్థవంతం అవుతాయి. మన మన జీవితాల్లో మనం హాయిగా బ్రతకగలుగుతాం, సమాజం సుఖశాంతులతో ఉంటుంది అనే సంకల్పంతో ఒక్క మన రాష్ట్రంలోనే తీసుకుంటే సుమారు ఆలయాలకి 15 లక్షల ఎకరాల భూమి ఉంది ఉండేదిట.
ఇప్పుడు చల్లగా ఉంది.
అది క్రమంగా క్రమంగా ఐసుగడ్డ కరిగినట్టుగా
ఇంకేం
డిపార్ట్మెంట్ల చేతుల్లోకి వెళ్ళిన తర్వాత కరిగి కరిగి ఈ వేళకి ఒక 4.5 లక్షల ఎకరాలుగా మిగిలింది.
మళ్ళీ బయట
అంటే ఎంత పోయింది?
దారి ఎటు ఉంది?
ఆలయాలకు చెందినటువంటి ఆస్తులు, ఆలయాలకు చెందిన భూములు, ఆలయాల్లో జరిగే ఆరాధనలు, ఆలయాలకు సంబంధించిన మనందరి యొక్క జీవితానికి కావలసిన నిర్ణయాలు ఎవరు చేయాలి? అసలు అవేమిటో తెలియనటువంటి ఆఫీసుల్లో పనిచేసుకునే అధికారులు చేయాలా? ఎవరు చేయాలి అవి? అది అడగడానికి ఇప్పుడు మీరందరు ఇక్కడికి వచ్చారు. అది ఎవరిని అడగాలో మీ అందరికీ తెలియాలనే మన విశ్వ హిందూ పరిషత్ ఇక్కడ ఇంతమందిని సమావేశపరిచి, ఇంతమంది పెద్దలని ఇక్కడికి తీసుకొచ్చి మీ అందరి ముందర ఇక్కడ కూర్చోబెట్టింది. మన రాష్ట్రంలో అన్ని మూలల నుంచి మిమ్మల్ని అందరినీ ఇక్కడికి తీసుకొచ్చిన కారణం, ఎవరిని మనం అడగాలి, దాన్ని ఎవరి ద్వారా నడపాలి అనేది మీకు తెలియచేయడం కోసం. ఆలయాల్లో పూజ జరగాలంటే 5 నిమిషాలు చేయండి, అరగంట చేయండి అని ఎవరు చెప్పాలి? ఒక ఆఫీసర్ చెప్పాలా? ఒక ధర్మాధికారి చెప్పాలా? ఎవరు చెప్పాలి? కట్టుకున్న ఆలయాలు మీరు కట్టుకున్నారు. ఈవేళ మన ఆలయాల్లో, మన కాలనీస్లో, మన ఉండే ఊళ్ళల్లో చిన్న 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 ఆలయాల్ని మనం కట్టుకుంటున్నాం. మీరందరూ కట్టుకుంటున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు కొద్ది కొద్ది తాను సంపాదించే సంపాదనలో అక్కడక్కడ పెట్టి ఆలయాల్ని మీరందరూ కట్టుకున్నారు. కట్టుకున్న మీకు దాన్ని నడపడం చేత కాదా? చేత కాదా? చేతనవును, మేం కట్టుకున్న ఆలయాన్ని మేము బాగా నడపగలము ఎంతమంది అనుకుంటున్నారు? అందరికీ వచ్చు. కట్టిన ఆలయాన్ని మీరు ప్రతిష్ఠ చేశారా? ఎవరైనా పెద్దలని పిలిపించి చేయించారా? ఎవరో అయ్యగారు, ఎవరో ఒక స్వాములారు, ఎవరో ఒక సంప్రదాయపు పండితులు, వాళ్ళేనా ప్రతిష్ఠ చేసింది? లేకపోతే మనమే చేసేసామా? పెద్దవాళ్ళు వచ్చి కదా చేశారు. ఆలయంలో జరిగే ఏ సేవైనా, ఆలయానికి చెందిన ఆస్తులైనా, ఆలయానికి చెందిన ఆరాధనాది వ్యవస్థ అయినా, ఎవరు ఆయా ఆలయాలకి ప్రతిష్టాదులు జరిపి అక్కడ జరగవలసిన కార్యాలు ఇవి అని ఒక నిర్ణయం చేశారో దానికి సంబంధించిన ఏ నియమ నిర్ణయాలైనా వాళ్ళ చెప్పు చేతల్లో ఉండాలే తప్ప ఆఫీసర్స్ చేతిలో ఉండకూడదు. ఆఫీసర్స్ ఉంటామంటే మాకు అభ్యంతరం లేదు, కానీ ఆ ప్రతిష్టాదులు చేసినటువంటి పెద్దలు ఎవరున్నారో వాళ్ళ ఆదేశానికి విరుద్ధం కాని రీతిలో వాళ్ళు వాటిని నిర్వహిస్తాము, నిర్వహించగలిగేట్టుగా అయితే వాళ్ళు ఉండాలి, లేకపోతే వాళ్ళు అక్కడ ఉండాల్సిన అవసరం లేదు. అంగీకరిద్దామా దానికి? ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉండాలా పోవాలా అది తర్వాత వాళ్ళు నిర్ణయం చేస్తారు.
కానీ ఇప్పుడు మనం కోరేది ఒకటే, ఏ ఆలయమైనా, అది చిన్న ఆలయమైనా, తిరుపతి లాంటి పెద్ద ఆలయమైనా, సింహాచలం లాంటి ఆలయమైనా, దుర్గా అమ్మవారి ఆలయం లాంటిదైనా, వేములవాడ లాంటి ఆలయం, ఏ ఆలయమైనా కానివ్వండి, ఆ ఆలయపు విధానం, ఆలయపు సంప్రదాయం, ఆలయపు పద్ధతి, అక్కడ ఆచారం, అక్కడ కట్టుబాట్లు వాళ్ళు చెబితే మనం అందరం వాటిని పాటిస్తున్నాం. ఇలా జరగాలి అని వారు నిర్ణయం చేస్తే మనం అందరం మన ఆఫీసుల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో పక్కన పెట్టి అందులో సేవలు అందిస్తున్నాం. కుర్రవాళ్ళంతా అందులో ఎన్నెన్నో రకరకాలైనటువంటి ఉత్సవాలు చేస్తున్నారు. పెద్దలు చేసిన నిర్ణయానికి కట్టుబడి సమాజం అంతా దాంట్లో కట్టుబడి ఉండేటప్పుడు దానిని సక్రమంగా నిర్వహించడానికోసమనే ఉండేటటువంటి ఆ ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో ఉండే అధికారులు వాళ్ళకి ఏది అవసరమో దాన్ని చేయడానికి వాళ్ళు ఉండాలే తప్ప వాళ్ళు చేసేదాన్ని ఇది చేయకండి, అది చేయకండి, ఇలా చేయకండి, అలా చేయకండి అని చెప్పడానికి వాళ్ళకి అధికారం ఉండదు, ఉండకూడదు. ఒప్పుకుందామా దీన్ని? మీ ఆలయంలో ఉత్సవం 5 రోజులు జరగాలి అంటే ఆ జరగడానికి అక్కడ ఉండేటటువంటి పద్ధతిని ఎట్లా వినియోగించాలో దాన్ని పెద్దలు నిర్ణయం చేస్తే వాళ్ళని ఎగ్జిక్యూట్ చేయమని చెప్పండి, అమలు పరచమని చెప్పండి. అది దాటి వాళ్ళు చేయాల్సిన అవసరం లేదు. 1817లో ప్రారంభమైంది అసలు యాక్ట్. 1840లో దానికి ఒక స్వరూపాన్ని కల్పించి ఒక మేనేజ్మెంట్ కమిటీస్ దీంట్లో పెట్టుకోవచ్చునో పెట్టారు. కానీ దురదృష్టం కొద్దీ ఈవేళ అలాంటి కమిటీలన్నీ రాజకీయ నాయకుల వల్ల వస్తున్నాయి. ఆఫీసర్లంతా బ్యూరోక్రటిక్ సిస్టంలో వస్తున్నారు. మొత్తానికి వీళ్ళు వాళ్ళు కలిపి దొందుకి దొందు అన్నట్టుగా ఆలయపు ఆస్తులని, ఆలయపు ఆచారాలని కూడా పాడు చేస్తున్నారు. ఆస్తులన్నీ పోతున్నాయి. ఇందాక మన వారు లెక్కలు చెప్పారు. అక్కడ ఆధీనంలోకి మీరు తీసుకున్నప్పుడు ఇంత ఉండేది, ఇప్పటికి ఇంత అయింది, ఏం చేస్తున్నట్టు మీరు అని అడిగారు ఇందాక. అది వాస్తవం.
మనం ఒక్క మాట జ్ఞాపకం పెట్టుకుని ఇక్కడి నుంచి ఇంటికి వెళదాం. మన మన ఆలయాలు, అది చిన్న గ్రామంలో చెట్టు కింద ఉండేటటువంటి ఓ అమ్మవారి సన్నిధి అయినా, ఎప్పటి నుంచో వందల సంవత్సరాలుగా వస్తుండేటటువంటి ఒక పెద్ద ఆలయమైనా, అక్కడ జరిగే ఆరాధనాది విధానాలని నిర్ణయం చేసేటటువంటి సంప్రదాయ ధార్మిక ఆచార్యులు, పెద్దలు ఉన్నారు. వారి ఆదేశానికి విరుద్ధంగా అక్కడ ఏమీ జరగకూడదు. ఇది ఒకటి. రెండవది, ప్రతి ఆలయానికి కొంత ఆస్తి ఉంది. ఒక్కొక్క ఆలయానికి వేల ఎకరాలు ఉంది. ఒక ఆలయానికి హుండీలో వచ్చే 4 డబ్బులు కావచ్చు. ఆ ఆస్తి ఈవేళ మనకి తరిగి కనిపిస్తోందంటే దాన్ని ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు మధ్యలో ఎంతో మంది ఉన్నా 1996వ సంవత్సరంలో సుప్రీంకోర్టు ఒక నిర్ణయం చేసింది. ఆలయానికి చెందిన ఆస్తి ఎప్పుడు ఎక్కడ ఉన్నా, అది ఎన్ని చేతులు మారినా అది తిరిగి ఆలయానికే చెందించబడుతుంది. ఆక్రమించిన వాళ్ళందరినీ కూడా పక్కకి తొలగించడం జరుగుతుంది అనేది సుప్రీంకోర్టు నిర్ణయం చేసి ఇచ్చింది. అది అమలు జరిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఎందుకంటే ఆలయాల మీద ఆధారపడ్డ వాళ్ళు మనమే. అందుచేత మనం కోరేది ఆలయాల యొక్క ఆస్తులను ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంతెంత ఆక్రమించుకున్నారో అవన్నీ మళ్ళీ తిరిగి ఆలయానికి వచ్చేట్టుగా చేయాలి. అడుగుదామా వద్దా? ఇది నెంబర్ 1. నెంబర్ 2, ఆలయాల్లో జరిగేటటువంటి ఏ ఆరాధన, ఆరాధన సమయాలు, ఆరాధనలో వాడే పదార్థాలు, ఆరాధనా సంబంధమైనటువంటి అంశాలని ఆయా ఆలయాలకి సంబంధించినటువంటి సంప్రదాయాన్ని, ఆగమాన్ని, పద్ధతిని తయారు చేసినటువంటి వ్యక్తులు ఎవరో వాళ్ళ ఆదేశానికి అతిక్రమించి ఏ అధికారి కూడా జరపటానికి వీల్లేదు.
ఒక మాట చెప్తా, ఆలయాల్లో, తిరుపతి లాంటి ఆలయాల్లో అక్కడ ఉండేటటువంటి ఒక సభ్యుడో లేకపోతే చైర్మనో అధికారో పైసలు ఉన్న వాళ్ళ కోసం విఐపి దర్శనాలు పెట్టి పైసలు లేని వాళ్ళకి రోజుల తరబడి వెయిట్ చేసేట్టు చేస్తే, ఆయన ఉండేటటువంటి కాలంలో 4.5 లక్షల మందికి విఐపి దర్శనాలు ఇచ్చేవాడు. 4.5 లక్షల మంది. అలాగా డబ్బున్న వాళ్ళకి విఐపి దర్శనాలు దేవుడి దగ్గర ఉంటాయా? మిగతా మతాల్లో అయ్యా నీకు డబ్బులు ఇచ్చి నీకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తాను రా అని వాడు తీసుకుపోతుంటే నీ దగ్గర విఐపి దర్శనాలని పెట్టి వాళ్ళకే ఇచ్చి మిగతా వాళ్ళకి అవకాశం లేకుండా చేస్తే వీళ్ళంతా ఇతర మతాల్లోకి పోక ఏం చేస్తారు? అంటే మీ డిపార్ట్మెంట్లో ఉండేటటువంటి ట్రస్ట్ బోర్డ్ అండ్ ఆఫీసర్స్ ప్రత్యక్షంగా ఈ హైందవ ధర్మంలో ఉండే వాళ్ళందరినీ మత మార్పిడికి ప్రోత్సహిస్తున్నారు. దీన్ని నిర్వహించడం ద్వారా ప్రేరేపిస్తున్నారు. మీరందరూ కూడా మీ దేవుళ్ళు పైసల వాళ్ళు, వాళ్ళ దేవుళ్ళు ఫ్రీ దేవుళ్ళు, ఫ్రీ దేవుళ్ళు కాదు పైసలు ఇచ్చే దేవుళ్ళు అని. అందుకే అట్లాంటి ఆఫీసర్స్, అట్లాంటి ట్రస్టీస్ ఈ ఆలయాలకి పనికిరారు. మీరు ఉండదలుచుకుంటే ఆ ధర్మాచార్యులు, ఆలయ నిర్మాణాన్ని చేయించిన వాళ్ళు, ప్రతిష్ఠ చేయించిన వాళ్ళు, సంప్రదాయాన్ని పరిరక్షించేటటువంటి ఇలాంటి మహానుభావులు ఏ నిర్ణయం చేస్తారో, దానికి వచ్చే పైస ఎట్లా వాడాలో, ఏ సమయాల్లో చేయాలో, ఎంత చేయాలో, వారు చేసినటువంటి నిర్ణయాలని అమలు పరచగలిగే మనస్సుంటే, అమలు పరచగలిగే శ్రద్ధ ఉంటే మీరు కంటిన్యూ చేయండి. అది లేదు అని అనుకుంటే వెంటనే అక్కడి నుంచి పక్కకి వాళ్ళని తొలగించవలే. అయితే అలాంటి పనులు చేయడానికి మేమంతా మీ ఆస్తుల్ని కాపాడుతున్నాం కదండి, కాపాడటం లేదు. ఎక్కడ 15 లక్షలు, ఎక్కడ 4.5 లక్షల ఎకరాలు, అంటే 10 లక్షల ఎకరాల ల్యాండ్ అంతా పోయిందా నీ గొప్పతనం వల్ల, నీ నిర్వాకం వల్ల?
అందుకోసమనే మొట్టమొదట ఆయా ఆలయాలకు సంబంధించి ఉండేటటువంటి ఆస్తులన్నిటినీ ఎవరెవరు ఆక్రమించుకున్నా సరే లేదు, ఆలయానికి టికెట్లు పెట్టాల్సిన అవసరం లేదు. ఆలయాలు మన జీవితానికి కావలసిన పవర్ఫుల్ ప్లగ్ఇన్ సెంటర్స్ అవుతాయి. అప్పుడు మన జీవితాలనే సెల్ ఫోన్స్ ని బాగా పనిచేసేట్టుగా దాంట్లో ప్లగ్ఇన్ చేసి 5 గంటలు పెట్టక్కర్లే, అర నిమిషం పెడితే రోజంతా వాడుకోగలిగేంత శక్తిని మనకి ఆ ఆలయాలు ఇవ్వగలుగుతాయి. బంధువులారా, మనం వీటిని జ్ఞాపకం పెట్టుకుందాం. మన మన ఊళ్ళకి వెళ్ళిన తర్వాత వీటిని మనం సాధించడానికి చేయాల్సినటువంటి పనులు ఏమిటో ఆలోచించి దానికి తగ్గట్టుగా మన టీమ్స్ని తయారు చేసుకుందాం. మనతో పాటు ఒక సమూహాన్ని, దీన్ని అర్థం చేసుకోగలిగే సమూహాన్ని మనం తయారు చేద్దాం. ఇవి జరపండి అని మనం అడుగుదాం. ఈ haindava sankharavam ఆ ప్రేరణ మనకి ఇవ్వగలిగితే మనం అందరం ఇక్కడికి ఇంత దూరం శ్రమపడి మన మన ఊళ్ళ నుంచి, ఎక్కడెక్కడో శ్రీకాకుళం అవతల నుంచి, అటు క్రింద ఎక్కడో చిత్తూరు చివరి నుంచి, అటు నెల్లూరు చివరి నుంచి ఇంత దూరం ఇన్ని బస్సుల్లో, ఇన్ని కార్లలో, ఇన్ని రైళ్లలో మీరు కష్టపడి వచ్చి ఇంతసేపు ఇట్లా ఎండ ఫేస్ చేస్తూ, ఎండని చూస్తూ మీరు కూర్చున్నారు. మీరు కూర్చున్నటువంటి ఆ శ్రమ, మీరు పడ్డటువంటి ఆ కష్టం మనం ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళే ఈ సందేశం ద్వారా సఫలం కావాలి. ఆ రకంగా మన ఆలయాలని మళ్ళీ పవర్ఫుల్ సెంటర్స్గా మనం తయారు చేసుకోగలగాలి. అది చిన్న ఆలయం కావచ్చు, పెద్ద ఆలయం కావచ్చు, వాటి కోసం మనం కృషి చేద్దాం. చేద్దామా? అందరం సిద్ధమేనా? అందరూ రెడీ? మీ అందరికీ కూడా ఆ సంకల్పం దృఢమవ్వాలి, స్థిరమవ్వాలి. మన పెద్దలందరూ మనకి ఎప్పుడు రక్షగా ఉండాలి అని ఆశిస్తూ జై పవన సుత హనుమాన్ కీ, సమస్త భక్త బృంద్ కీ జై శ్రీరామ్.